ఇరుకొని ఇర్రబర్ర ఇరుకొని దంతోల పిండమే బయటల పిండము రామ రామ బయట పడ్డది రామ రామ మువ్వల పిండము రామ రామ ఒకటా పడ్డది రామ రామ. ఒక్కగాను ఒక్క బిడ్డకు జన్మనిచ్చింది సీతాలదేవి.
రమ.
వాక వాక మన దొరసాని నీళ్ళలో పడ్డదే అక్కో.
అక్క తులసి నీళ్ళలో నీళ్ళలో పడితే పాతల కరిగి తెచ్చి దేవదంతి
ఆ ఆ పాతాల కరిగేందుకే?
నీళ్ళలో పడుతుంది కదా.
అయ్యో నీళ్ళలో వరడు అంటే గాలిళ్ళలో వరడు కాదు. మన దొరసానికి కొడుకో బిడ్డను పుట్టిర్రు, పుట్టంగానే పుక్కు అని కరెంటు వీకింది.
ఎట్లా
ఆడోళ్ళు మొగోళ్ళు ఏర్పడతలేరు, అంగబడి చూడాలి.
అక్క?
ఆ ఆ ఆ
ఆడకు పెద్ద, సంతకు పెద్ద, మహిళా సంఘానికి ప్రెసిడెంట్ నువ్వే కాబట్టి, మా అన్న పెద్ద నువ్వే కాబట్టి, కింద నుంచి మీద దాకా నువ్వే పునుకు.
ఆ ఆ నన్ను చూడమంటావా?
నువ్వే చూడు.
మరి నన్ను భయపెట్టే
సరే.
నేను భయపడా. అగో ఏడుగురు అమరంగి దాసులు వచ్చి మరి కన్న బిడ్డను ఎత్తుకొని ఏనాడు జాలారి బండల్ల తడిబడి తడిబడి స్నానాలు పోయిస్తున్నారు. పొత్తులు వరిసి పొత్తులల్లా కన్న బిడ్డను ఏనాడు వండబెడుతున్నారు. మరి నిజంగానే తల్లులారా, ఏ తల్లన్న గాని నేను అమ్మను కావాలనాని తడి బట్ట తానం ఎత్తది. నూట ఒక్క ఒక్క పొద్దులుంటది. ఎరగలి వాళ్ళత్తనవ్వా ఎరగడికి పిచ్చుకుంటది. భవానీల వాళ్ళత్తే భర్తకు తెలవకుండా వేలు గట్టి పిచ్చుకునే తల్లులు చాలా మంది ఉంటారే తల్లులాలా. తల్లికి పరమాత్ముడు మెచ్చి ఫలము గిట్ల ఓడిగట్టన పట్టరానంత సంతోషపడుతుంటది. ఎడవిలగాడుకుంటే సంకలెత్తుకుంటది, లేచే అంత బిందను నెత్తి మీద ఎత్తుకుంటది. ఎక్కరాని తంతలెక్కుతుంది, దిగరాని తంతలు దిగుతుంది. ఒడ్డున్నా వరమున్నా పైలంగా పొట్టను పట్టుకొని కన్న తల్లి కాపాడుకుంటదాట. పురిటి నొప్పులు అధికమాయి తల్లి నట్టనడి ఇంటిలో నా కొట్టుమిట్టులాడంగంటరాట. ఓ ముక్కోటి దేవతలారా, నేను చచ్చినా పర్వాలేదు, నా గర్భంలో కొడుకో బిడ్డను సావక సల్లగా బయటపడగొట్టి నాకున్నటువంటి ఆయుష్ను కూడా పుట్టబోయే కొడుకు వైమాని కన్న తల్లి కోరుకుంటదాట. భగవంతుడు కళ్ళు తెరిస్తే జననమవ్వా, కళ్ళు మూస్తే మరణము అంటారు. భగవంతుని చూపోలను తల్లి బిడ్డ క్షేమంగా బయటపడితే తల్లికి తల్లుంటంటదాట. మొదలు పెద్ద ప్రాణాన్ని కాపాడమంటదే తల్లులారా. సారడు నీళ్లు తీసుకొచ్చి తల్లి బ్రహ్మరంధ్రం కడిగి తలకు తల బాగా కట్టి చెవుల్ల దూదులు పెట్టి కంటికి కాటిగా పెట్టి పంటికి దాచిన పెట్టి నడుము మీదికెళ్ళి నీళ్లు పోసి, పూర్వంలో సూదులు గోళీలు లేకపాయే, పచ్చి పేగులు కుదుట పడాలి బిడ్డ కాని ముత్తమంత ఓమను ఎల్లిగడ్డను దంచి కచ్చి గర్భానికి అందిత్తురాట ఎనకటి కాలము లోపలనే తల్లులాల. తరువాత పిండాన్ని కడిగి బిడ్డ నీకు కానుపుగాంగా, బిడ్డ నీకు కష్టకాలం ఎక్కువైంది బిడ్డ, బిడ్డను ఆడకు బిడ్డ, బిడ్డ నీ పచ్చి నెత్తి ఎదుగుతుందా అని బిడ్డ పక్కన మరవని చేసి వాకిట్ల గచ్చి ముసలవ్వ కావలుండు నాట. ఎందుకోసం అంటే పచ్చి బాలంతలు ఇంటి లోపల ఉంటే బాలగ్రహాలు ఆశపడితే అని చీపిరి కట్టలు కొడళ్ళు యాపాకు దండలడ్డ వేసి పొత్తులు పెట్టి ఎనగటి కాలము లోపల కావలుండు రాటనే తల్లులాల. కొంతమంది ఆడగడ్డోళ్ళు ఆ బిడ్డ తోటి స్నేహితులు అయ్యో బిడ్డకు కొడుకు పుట్టిండాట అని ప్రేమతోటి చూసుడానికి అత్త అంటే వాకిట్ల కూర్చున్న ముసలవ్వ వచ్చిన మందికి జోడించి దండం పెట్టి, నీ బాంచను బిడ్డలారా, నా బిడ్డకు కానుపు రాంగ కష్టకాలం ఎక్కువైంది, ఇంకొక గంట అయినాక రాపుర్రా అని వచ్చిన మందిని అటే మలుపుతుంటది వాకిట్లకెళ్ళేనే తల్లులాలా. కానీ ఇంట్లో వన్న బాలంతకు నిద్ర పట్టదా తల్లికి? అప్పుడు పుట్టిండు జానడే గుడ్డు తల్లికేమి కలిపి పెట్టిండమ్మా. కండ ఖర్జూరల కన్నా, చుంటి తేనెల కన్నా, పాలకోకు కన్నా, చెరుకు తీపి కన్నా కన్న తల్లి కడు ప్రేమ గొప్పదంటరే తల్లులాల. కాళ్ళు నొత్తున్నాయి అంటదా, కళ్ళు గుంజుతున్నాయి అంటదా, చేతులు నొత్తున్నాయి అంటదా, నా కొడుకు ముక్కెట్లున్నదో, నా కొడుకు మూతెట్లున్నదో, నా కొడుకు నల్లగున్నడా, నా కొడుకు తెల్లగున్నడా అని పచ్చి పేగున్నా మట్టి కడుపు కలుపుకొని కన్న తల్లి వండుకుంటదాట. ఒళ్ళు లోపలుంటాడ ఎర్రని రక్తాన్ని తెల్లని సలివాల దారి వేసి తల్లి రొమ్ము నోట్ల పెట్టి పాలించి పెంచుతది. కొడుకుల కన్న తల్లులకే ఎరక, కొడుకులు పుట్టిన బిడ్డలు పుట్టిన సగం కడుపుకే తింటారు, సగం నిద్రకు వండుకుంటారు, సగం మంచాన్ని కొడుకిడిసి పెడతారాట. కడుపు నిండా తింటినా నా మొద్దు నిద్ర నాకెక్కడత్తదో, నిద్రతోటి నేను అంటే నా కొడుకు చేతి మీద నా చేతి పడితే నా కొడుకు తుంటోడైతాడు, నా కొడుకు కాళ్ళ మీద నా కళ్ళు పడితే నా కొడుకు కుంటోడైతాడా అని కళ్ళల్ల వత్తులేసుకొని కన్న తల్లి కోరం కోరం కావలుంటది. ముగవిలగాడు గిట్ల పుట్టనా రేపు గట్టుకు కట్టెలు మోసి నా కొడుకు నన్ను దాత్తడా అని తల్లికి శాతగాకున్నా గాని మంచం కింద నూనె పావులు పెట్టుకొని తెల్లందాకా నూరు సార్ల మాడకంటుతది తల్లి. అవ్వా చేసుకున్నోని ఇంత అన్ని తీర్ల ఉన్న సంసారం అయితే తల్లి ప్రాణము కుదురపడదాక పనికి పోదు. వాని కొంప గిట్ల గతి మల్ల కొంపాయన కాలేత పిలగాడాయే కూర్చుండి తింటే చెట్లాగే గుట్టలాగే అని ఇరవై ఒక్క రోజు పిలగాన్ని తీసి అత్తమామ చేతులు పెట్టి పచ్చి పేగుల తల్లి కొంగు నడుముకు బిగ్గర చుట్టుకొని కొంక కొడలి పట్టుకొని అడవికి తల్లి పనికి పోతదమ్మా. అమ్మా.
రెండు మునుములు బట్టి తవ్వుతది, రెండు మునుములు బట్టి కోత్తది. పట్టవటి నిట్టు ఎండ నట్ట నడినెత్తి మీది కచ్చి కొడతా అంటే వచ్చిన బలం పెరిగి సర్ది మీద పానం ఉంటే పచ్చి పాలంత పానం ఇంటి కాడ ఉంటదే తల్లులాల. కొంగ కొడలి అక్కడ వారేసి గిదగిద ఉరికచ్చి కొడుకునెత్తుకొని బిడ్డనెత్తుకొని నా ముత్యమా నా బంగారమా నా వజ్రమా అని కొడుకును ముద్దు పెట్టుకొని ఐదు గుక్కల పాలు కన్న కొడుకు తాగి పిత్తదాట. వాడు జ్ఞానుడాయి ఎడవకుంటా ఉంటే పిరికడు మెతుకులు కలుపుకొని కన్న తల్లి నోటి కాడ పెట్టుకుంటది. వాడు ఏడ్చ వరకు ఆలస్యమాయనా మును వెనకపోతే అంగలేనిదంటారు. తిరిగి రేపు పనికి పిలుస్తారో పిలువరో అన్న మానాసానికన్నా మంచి నీళ్లు తాగి మనసు నింపుకొని అడవికి తల్లి పనికి పోతదమ్మా. ఇంత చెరపడి కన్న తల్లి దాక్కుంటది. మా దొరసానికి కన్న పేరైతే వచ్చింది. బిడ్డను తీసుకుపోయి మా దొరసాని చేతుల్లో పెడతావా అని ఏడుగురు అపరంగి దాసొల్లు. అయ్యో దొరసాని బేటికే అయ్యో రామా రాఘవరాజా, దొరసాని బేటికే అయ్యో రామా రాఘవరాజా. అమ్మా దొరసాని, నీకు చక్కదనాలా ఒక్కగాను ఒక్క బిడ్డ పుట్టిందవ్వా, బిడ్డ పుట్టిందవ్వా.
బిడ్డ పుట్టిందా?
ఆ
గానాడు ఏడుగురి అపరంగి దాసళ్ళు నా తల్లులాల కన్న బిడ్డకు ఎప్పుడు జన్మనిచ్చిందో కన్న తల్లి సీతాలదేవి మూడు గడియల సేపు మూర్చెల్లు ఎన్నిందాట.
ఆ
ఏడుగురు అపరంగి దాసళ్ళు కళ్ళ చూసి నా తల్లులాల అటువంటి పిల్ల మాయలు గడుగుతున్నారు నా తల్లులాల. కానాడు నా ఎన్న పొత్తుల్లో అరిసి పొత్తుల్లో లోపలగా బిడ్డను వండబెట్టి లాలిపాటలు జోలపాటలు వాడు ఏడుగురు అపరంగి దాసళ్ళు. కన్న తల్లి కాళ్ళకి వచ్చినాక నా తల్లులాల అటువంటి తల్లి మైల కడిగిర్రు, అటువంటి గా తలకు తలమాద కట్టిర్రు, చెవుల్లో ఎల్లిపాయ దూదులు పెట్టిర్రు, నా తల్లులాల పండ్లకు దాసన పెడుతున్నారాట. నీకు లేక లేక ఒక్క బిడ్డ పుట్టిందని బిడ్డను తీసి తల్లి తీసి ఒడి లోపల ఎప్పుడు పెడుతున్నారో బిడ్డను కళ్ళ చూస్తున్నదే అమ్మా. నా బిడ్డ పుట్టక ముందుకు నేను కోటి నోముల్లోమి కొల్లారు బండ కట్టి ఢిల్లీ దాకా నోమి ఢిల్లీ రేగతమ్మ మెచ్చిన కాజు దాకా నోమి కాజులకై ముంత కలిపి అడ్డం బండ రాయికి నిలబెట్టి నేను పూజలు చేసిందమ్మా. ఇన్ని రోజులకు నాకు లేక లేక ఒక్క బిడ్డ పుట్టిందా అని బిడ్డను ఎత్తుకొని బిడ్డ ముఖం చూస్తుంటేనే అవ్వలాలా బిడ్డను ఎత్తుకోంగా ఒక్క కాలుకుంటున్నట ఓ దేవుడు, అయ్యో ఒక్క చెయ్యకుంటున్నాట ఎవరాలా.
తల్లికి పక్షవాత రోగంబు వస్తున్నదా?
పక్షవాత రోగం వస్తున్నా,
పక్షవాత రోగంబు వస్తున్నదా?
పక్షవాత రోగం వస్తున్నా,
కాలు వంకర్లు వాయే ఎవరాలు,
కాలు వంకరవాయే ఎవరాలా,
ఓరి చేతులు వంకర్లు వాయే ఎవరాలు,
చేతులు వంకరవాయే ఎవరాలా,
నా బిడ్డ నా బిడ్డ
నా బిడ్డ రావు కళ్ళ బిడ్డ నా బిడ్డ,
బిడ్డ నువ్వు పుట్టాక ముందే నా బిడ్డ
నువ్వు పుట్టకముందే నా బిడ్డ,
నేను కోడిలో మూలలో నా బిడ్డ
కోటేనో మొగుడవే నా బిడ్డ,
నేను కొల్లారు బండ్లు కట్టి నా బిడ్డ
కొల్లారి వల్లు కట్టే నా బిడ్డ,
నడ్డబడ్డ రాయికి నిలబెట్టి పూజలు చేసిన బిడ్డ ఇలా నీకు ఐదు బుక్కల పాలిద్దామంటే నా కాళ్ళు రెక్కలు పడిపాయే. ఇలా నా బిడ్డ నీకు ఐదు ముక్కల పాలు చేసేటట్టు లేదా? నీ కన్న బిడ్డ నెత్తుకున్నది, నా తల్లులాల బిడ్డ ముఖం చూస్తున్నది.
రెండు రోజులు పడదు.
తల్లికి ఆగుళ్ళు బూగుళ్ళు రా ముసలి
ఆగొల్ల బాగొల్లాగా పడ్డనా,
అయ్యో ఆగుళ్ళు బూగుళ్ళు కాబట్టనా,
ఆగొల్ల బాగొల్లాగా పడ్డనా,
ఓరి దొంగలు దోసినట్టు కాబట్టనా, ఓరి ఎరగల్లు పడ్డాయి తల్లికో,
దొంగలు దోచినట్టు కాబడ్డనా, ఎరగల్ల పడ్డ ఎర్రాక తల్లికో,
ఓరి ఎర్రెర్రి సూపులన్నా చూడబట్టనా, పచ్చి బాలంత రోగమన్నా వస్తున్నదా, ఓరి కోడి పిల్ల సన్నము రాబో దేవుడా, తల్లి గిర్రాని తిరిగినది సీతాల,
ఎర్రెర్రి సోపులల్లా చూడబడ్డనా, పచ్చి బాలంత రోగం వల్ల వస్తున్నా, కోడి పిల్లలు ఊరా ఓ దేవుడా, ఎర్రాన తిరిగి రాలే సీతారా,
ఓరి ఇరుసుకబడ్డంబు వాడే నారాయణ,
ఎందుకు మోడే నారాయణ,
తల్లికి కళ్ళల్లా యములల్లో కనబడ్డరా.
కళ్ళల్ల యమునల్లో కనబడ్డరా.
ఇప్పటికైనా అప్పటికైనా అంటారు అవ్వలాలా, దయ్యం రాని పిశాచి రాని యముడు యమధర్మరాజు రాని చెడు ముందు జరిగేది చెట్టు మీద ఉన్న గుడ్ల గూబకు మొట్టమొదలు కనబడతాడట. తర్వాత ఊళ్ళున్న ఊర కుక్కలు కనబడతాడు. తర్వాత ఇటువంటి చంటి పిలగళ్ళ కనబడతాడట. బాళ్ళ వాక్కు బ్రహ్మ వాక్కు పిలగళ్ళకు తెలిసింది మనకు తెలవదు. చనిపోయేటోళ్ళకి యముడు యమధర్మరాజు కనబడతాడు. కానీ చుట్టాలు పక్కాలు చుట్టూ కూర్చున్న గురిల హౌసు పోసుకొని మన హౌసు గుంజ గట్టేసుకున్నా పోయే ప్రాణాన్ని ఎవరాపోరవ్వా. తల్లికి కళ్ళల్లో యములల్లో కనబడుతుంటే గానాడు జంగమయ్యకి ఇచ్చిన వాడ యాది కత్తున్నది. తండ్రి జంగమయ్యా, నీకు ఒక్కగాను ఒక్క బిడ్డ ఫలం ఉన్నది గాని బిడ్డ పుట్టినాక లేని లేని బాధలు వస్తాయంటే ఎల్లమ్మ యమ బాధ అనుకున్నా, సీత మోసం అనుకున్నా, శ్రీదేవి కష్టం అనుకున్నా, బాలనాగమ్మ బాధలు అనుకున్నా, రేణుక ఎల్లమ్మ ఇబ్బందులు అనుకున్నా గాని నా ప్రాణం పోతుందా అని నాకు తెలవపాయ తండ్రి అని కన్న తల్లి సీతాలదేవి అయ్యో మోకాన కొంగు పెట్టి ఓ దేవుడా,
అంటే ఓ దేవుడా,
బిడ్డ నేను పోతా ఉన్నా బంగారమా,
బిడ్డ నేను పోత ఉన్నా బంగారువా,
బిడ్డ నిన్ను కన్నాను గాని నా బిడ్డ,
నిన్ను వెళ్ళాలి కానీ నా వేడు,
బిడ్డ రాతల్లుగా రాలేదే నా బిడ్డ,
నా తెలుగు లేదే నా వేడ,
బిడ్డ రేప రేపాటి కల్లా నా బిడ్డ,
రేపో రే వాడికల్లా నా వేడ,
మీకు పాలకు తీరేస్తేనే నా బిడ్డ,
వాడకుదే నా వేడ,
మీకు పాలెవ్వలియ్యవాలే నా బిడ్డ,
నీకు బాలే వాలి వాలే నా వేడ,
మీకు మాడ గుంజుతేనే నా బిడ్డ,
వాడా గుంజుదే నా వేడ,
అయ్య మాడకెవ్వలంట వాలే నా బిడ్డ,
వాడకి వాలంట వాలే నా వేడ.
నా బిడ్డ నా ప్రాణం పోతున్నదే బిడ్డ.